Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే కోర్టులో బాలరాజే హత్య చేశాడు అన్నట్టుగా అన్ని సాక్ష్యాలు చూపిస్తూ ఉంటారు. అప్పుడే ఇక హరి కావేరి దగ్గరికి వచ్చి, ఏంటి కావేరి, నువ్వు కానిస్టేబుల్ శంకర్ గారు వచ్చి సాక్ష్యం చెప్తారు అని చెప్పావు కదా, ఇంకా కోర్టుకు రాలేదేంటి అని అడుగుతాడు. ఇక కావేరి, అదే నాకు అర్థం కావట్లేదు హరి, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని కావేరి పక్కకు వెళ్ళి కానిస్టేబుల్ శంకరానికి ఫోన్ చేస్తుంది. కావేరి నుండి ఫోన్ రాగానే శంకర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని అంటాడు. ఏంటండి ఇంకా కోర్టుకు రాలేదు, ఇక్కడ జడ్జి గారు తీర్పు చెప్తున్నారు అని చెప్తే ఇప్పుడే బయలుదేరుతున్నానమ్మా అని ఫోన్ కట్ చేస్తాడు. కావేరి కోర్టు లోపలికి వచ్చి హరితో చెప్తూ ఉంటుంది, హరి, శంకరం గారు వస్తున్నారంట, ఇంకో ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటానని చెప్పారు అని కావేరి చెప్తుంది. ఇక జడ్జి గారు బాలరాజు విషయంలో తీర్పు చెప్పబోతూ ఉంటే ఇక హరి, ఒక్క నిమిషం your honour, ఈ కేసులో ముఖ్యమైన సాక్షి ఇప్పుడే బయలుదేరారు, ఇంకో ఐదు నిమిషాల్లో ఇక్కడికి వస్తారు, మీరు కాస్త వెయిట్ చేయండి అని చెప్తాడు. ఇక జడ్జి గారు కూడా సరే మీరు చెప్తున్నారు కాబట్టి, ముఖ్యమైన సాక్షి అంటున్నారు కాబట్టి మేము వెయిట్ చేస్తాం, ఇంకో ఐదు నిమిషాల కంటే ఎక్కువగా ఎదురు చూడలేం, మీరు సాక్షిని ప్రవేశపెట్టకపోతే బాలరాజు నేరం చేశాడని శిక్ష విధించాల్సి ఉంటుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటే కావేరి చిన్ని అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఐదు నిమిషాలు కానే అవుతుంది. అప్పుడే కానిస్టేబుల్ శంకరం గారైతే కోర్టుకి వస్తారు. శంకరం గారు కోర్టుకి రాగానే కావేరి చాలా సంతోషం పడుతుంది. బాబాయ్ గారు వచ్చారా, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాం అని కావేరి అంటుంది. ఇక జడ్జి గారు శంకరంతో, ఏంటండి మీరేనా ఈ కోర్టులో ప్రత్యక్ష సాక్షి అని అంటే అవును జడ్జి గారు అని అంటాడు. ఇక కానిస్టేబుల్ అయితే బోనులో నిల్చుని ఉంటే లాయర్ గారు ప్రశ్నిస్తూ ఉంటారు, అంటే బాలరాజు సత్యంబాబుని చంపడం నువ్వు నమ్ముతావా అని అంటే నమ్మనండి, అస్సలు నమ్మను అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటే బాలరాజు, కావేరి, హరి, చిన్ని అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక కానిస్టేబుల్ పెద్ద షాకిస్తూ, నేనెందుకు నమ్ముతానండి, బాలరాజు సత్యంబాబుని హత్య చేయడం నా కల్లారా నేను చూశాను, ఈ బాలరాజే సత్యంబాబుని అతి కిరాతకంగా హత్య చేశాడు, అందుకే ప్రత్యక్ష సాక్షిని నేనేనండి అని కానిస్టేబుల్ శంకరం చెప్పడంతో ఇక బాలరాజు, కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక బాలరాజు, ఏంటి బాబాయ్ ఏమంటున్నారు మీరు? నేను హత్య చేశానని మీరెలా చెప్పగలుగుతున్నారు అని బాలరాజు అంటూ ఉంటే, ఏంటి బాలరాజు నువ్వు నన్ను అలా అన్నంత మాత్రాన నువ్వు చేసిన నేరం నేరం కాకుండా పోతుందా? నువ్వు అమాయకుడైన సత్యం బాబుని హత్య చేశావు అని శంకరం చెప్తూ ఉంటే కావేరి, అబద్ధం, అంతా అబద్ధం. ఎందుకండి, ఎందుకు మీరిలా తప్పుడు సాక్ష్యం చెప్తున్నారు? నాతో ఏమని చెప్పారు? మీరు బాలరాజుని నిర్దోషి అని నిరూపిస్తానని చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని కావేరి అంటుంది. ఏంటమ్మా, నేను నా కళ్ళతో చూసిందే చెప్పాను అని శంకరం మనసులో బాధపడుతూనే చెప్తూ ఉంటాడు. ఇక శంకరం కూడా బాలరాజే సత్యం బాబుని హత్య చేశాడు అని చెప్పడంతో ఇక నాగవల్లి దేవ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏమీ చేయని నిస్సహాయ స్థితిలో కావేరి, హరి, బాలరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే జడ్జి గారు ఇప్పుడు కానిస్టేబుల్ గారు చెప్పిన సాక్ష్యంతో కోర్టు తీర్పు చెప్పబోతుంది అని అంటూ ఉండగానే ఇంతలోనే కోర్టుకి లంచ్ బ్రేక్ వస్తుంది. The court is adjourned. ఇంకో గంట తర్వాత కోర్టు తిరిగి ప్రారంభమవుతుంది. అప్పుడు బాలరాజు విషయంలో తీర్పు చెప్పబోతున్నాను అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కోర్టుకి బ్రేక్ రావడంతో కావేరి చిన్ని బాలరాజ్ దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటారు. బాలరాజ్ మీద పడి ఎమోషనల్ అయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక చిన్ని, అమ్మ ఏంటమ్మా ఇలా జరిగింది అంటే ఇప్పుడు జడ్జి గారు నాన్నకి శిక్ష విధిస్తారా? నాన్న ఇంకెప్పటికీ మనతో కలిసి ఉండడా అమ్మా అని చిన్ని కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక బాలరాజు కూడా ఈ ఆ విధి మనతో ఎందుకు ఇలా ఆడుకుంటుందో అర్థం కావట్లేదు కావేరి అని బాలరాజు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక కావేరి, బాలరాజ్ బాలా అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. శంకరం గారు మనకి సాయం చేస్తానని నాకు మాటిచ్చారు. ఈలోపే ఇలా ఎందుకు మాట్లాడారో, తప్పుడు సాక్ష్యం ఎందుకు చెప్పాడో అర్థం కావట్లేదు అని కావేరి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శంకరం గారు అక్కడికి వస్తారు. శంకరం గారు అక్కడికి రావడం చూసి కావేరి అయితే చాలా కోపంగా శంకరం దగ్గరికి వెళ్ళి చొక్కా పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నా భర్తని ఇందులో ఇరికించారు? తను ఏ తప్పు చేయకపోయినా కూడా ఎందుకు హత్య చేశాడని అంత పెద్ద నేరాన్ని నా భర్త పైన వేశారు? మీరే కదా నా భర్తని కాపాడతానని, నిర్దోషిగా నిరూపించి బయటికి తీసుకొస్తానని నాకు మాటిచ్చారు. మరి ఇప్పట్లోనే ఎందుకు ఇలా తప్పుడు సాక్ష్యం చెప్పారు అని కావేరి అయితే చాలా ఎమోషనల్ అయి శంకరంని నిలదీస్తూ ఉంటుంది. ఇక శంకరం కూడా ఏడుస్తూ, ఏం చేయమంటావమ్మా, నన్నేం చేయమంటావు, నా కూతుర్ని కిడ్నాప్ చేశారు, బాలరాజు విషయంలో వాళ్ళు చెప్పినట్టు కోర్టులో సాక్ష్యం చెప్పకపోతే నా కూతురిని అన్యాయం చేస్తామని చంపేస్తామని బెదిరించారు. చెప్పమ్మా, అలాంటి పరిస్థితుల్లో నేనేం చెయ్యాలి? నా కూతుర్ని కాపాడుకోవడం కోసం పాపం ఏ నేరం చెయ్యని బాలరాజు తప్పు చేశాడని చెప్పాల్సి వచ్చింది అని శంకరం కూడా చాలా కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక బాలరాజు దగ్గరికి వెళ్ళి, బాలరాజు నన్ను క్షమించు, నా కూతుర్ని కాపాడుకోవడం కోసం నాకు ఇంతకంటే వేరే మార్గం దొరకలేదు. అయినా కోర్టులో నేను నీ కోసం సాక్ష్యం చెప్పబోతున్నానని ఎవరికో తెలిసిపోయింది. అందుకే నా కూతుర్ని కిడ్నాప్ చేసి నాతో ఇలా తప్పుడు సాక్ష్యం చెప్పించారు. నన్ను క్షమించు బాలరాజు అని శంకరం గారు చాలా ఎమోషనల్ అయి ఏడుస్తూ ఉంటారు. ఇక బాలరాజు కూడా, ఊకోండి బాబాయ్, మీరు మాత్రం ఏం చేస్తారు? మీ కూతుర్ని కిడ్నాప్ చేస్తే మీ ప్లేస్లో ఎవరున్నా కూడా అలాగే చేస్తారు. కూతుర్ని కాపాడుకోవడం కోసం తండ్రి ఎంతకైనా ఏ పనైనా చేస్తారు అని బాలరాజు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కావేరి, బాలరాజు ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంకాసేపట్లో జడ్జి గారు నీకు శిక్ష విధించబోతున్నారు, మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం అని కావేరి బాధపడుతూ ఉంటుంది. ఇక హరి కూడా అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు బాలరాజు. ఏదో ఒకటి చేసి నువ్వు నిర్దోషివి అని నిరూపించాలి అనుకున్నాం. ఆఖరి నిమిషంలో శంకర్ గారు దేవుళ్ళ సాక్ష్యం చెప్పడానికి వస్తారు అనుకున్నాం. కోర్టుని ఇంకా కొన్ని రోజులు వాయిదా వేయొచ్చని అనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని హరి అంటూ ఉంటాడు. అప్పుడే దేవా నాగవల్లి నవ్వుకుంటూ అక్కడికి వస్తారు. ఏంటి మిత్రమా, ఏంటి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నావా? అది కా నీ వల్ల కాదు. ఎందుకంటే నీకున్న అన్ని దారులు మూసుకుపోయాయి. లేకపోతే నన్నే ఇరికించాలని చూస్తావా? ఇప్పుడు ఆ శంకరంగి కూడా నేను బ్లాక్మెయిల్ చేసి నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేలా చేశాను. ఇప్పుడు నువ్వు ఈ కేసు నుండి, శిక్ష నుండి తప్పించుకోవడం నీ తరం కాదు అని దేవా నవ్వుతూ ఉంటాడు.
ఇక బాలరాజు, నాకు తెలుసురా, ఇదంతా నువ్వే చేశావని నాకు అర్థమైంది. కావాలని నా బెయిల్ క్యాన్సిల్ చేయించావు, నన్ను అరెస్ట్ చేయించావు. నా కోసం సాక్ష్యం చెప్పాలని చూసిన శంకరం బాబాయ్ కూతుర్ని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేసి నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేలా చేశావు. ఇన్ని చేసిన నీ పాపం ఏదో ఒకరోజు పండుతుందిరా, నువ్వు నాశనమైపోతావు అని బాలరాజు అంటూ ఉంటే ఇక దేవా, ఏంటి బాలరాజు శిక్ష పడుతుంది అని ఏవేవో మాట్లాడుతున్నావు? ఇక నువ్వు ఏమీ చేయలేవు, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. ఇంకాసేపట్లో నీకు జీవిత ఖైదు విధిస్తారు, నువ్వు శాశ్వతంగా జైల్లోనే మగ్గిపోతావు. బయట నీ భార్య కూతురు ఒంటరిగా ఉంటారు, వాళ్ళని చంపేసి మా పగ తీర్చుకుంటాం అని దేవా చెప్తూ ఉంటే బాలరాజు కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలోనే కోర్టు తిరిగి ప్రారంభమవుతుంది. కోర్టు తిరిగి ప్రారంభం కాగానే మళ్ళీ బాలరాజు బోన్లో నిల్చుంటాడు. ఇక జడ్జి గారు కోర్టుని స్టార్ట్ చేసి తీర్పుని చెప్పబోతూ ఉంటారు. ఇప్పుడు బాలరాజు విషయంలో బాలరాజు నిజంగానే సత్యం బాబుని హత్య చేశాడు అని కోర్టు వారు నమ్ముతున్నారు. అందుకే బాలరాజుకి ఇప్పుడు శిక్ష విధించబోతున్నాం అని జడ్జి గారు చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి ఎంట్రీ ఇచ్చి అబ్జెక్షన్ your honour అని అంటాడు. ఆ పిలుపు విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆ వచ్చిన వ్యక్తిని చూసి దేవా నాగవల్లి అయితే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇతను ఇక్కడికి వచ్చారు అని కంగారు పడుతూ ఉంటారు. ఆ వచ్చిన వ్యక్తిని చూసి చిన్ని, కావేరి, బాలరాజ్ అయితే సంతోషపడుతూ ఉంటారు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, ఏసీపీ విజయ్. ఏసీపీ విజయ్ అయితే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఏసీపీ విజయ్ అక్కడికి రాగానే వెంటనే తన ఐడెంటిటీ కార్డ్ని జడ్జి గారికి చూపిస్తారు. జడ్జి గారు I'm ACP Vijay అని చెప్పగానే ఇక జడ్జి గారు కూడా చెప్పండి ఏసీపీ గారు అని అంటే అప్పుడు ఇక విజయ్ చెప్తూ ఉంటాడు, your honour, సత్యం బాబుని బాలరాజు చంపారు అని మీరు తీర్పు ఇవ్వబోతున్నారు. కానీ ఈ హత్య బాలరాజు చెయ్యలేదు, కావాలనే బాలరాజుని ఇందులో ఇరికించారు అని చెప్పగానే ఇక జడ్జి గారు అదేంటండి బాలరాజే హత్య చేశాడని అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు మీరు బాలరాజు హత్య చేయలేడు అంటున్నారేంటి అని అంటే అప్పుడు లాయర్ గారు కూడా అవును ఏసీపీ గారు, మీరు వ్యక్తిగతంగా బాలరాజుని కాపాడాలి అనుకుంటున్నారు.
బాలరాజు నేరం చేసినా కూడా ఆ నేరం నుండి ఈ న్యాయస్థానం నుండి తప్పించాలని చూస్తున్నారా అని అంటూ ఉంటే ఇక జడ్జి గారు కూడా అవును ఏసీపీ అవును ఏసీపీ గారు, కోర్టుకి సాక్ష్యాలు ముఖ్యం. బాలరాజు ఈ హత్య చెయ్యలేడు అనడానికి మీ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే చూపించండి అని అడుగుతాడు. ఇక ఏసీపీ సార్ కూడా ఉన్నాయి your honour, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఇదిగోండి అని చెప్పి జడ్జి గారికి ఇస్తూ ఆ రోజు సత్యం బాబు ఒంట్లో దిగిన కత్తిపైన బాలరాజు వేలి ముద్రలతో పాటు ఇంకో వేరొకరి వేలు ముద్రలు కూడా ఉన్నవి. అవి మాత్రం పోలీస్ వాళ్ళు దాచిపెట్టి బాలరాజు పైనే మొత్తం నేరాన్ని మోపారు. కావాలంటే ఈ ఫారెన్సిక్ రిపోర్ట్స్ని మీరే చూడండి అని చెప్పి జడ్జి గారికి ఏసీపీ సార్ ఆ రిపోర్ట్స్ని ఇస్తాడు. ఇక జడ్జి గారు ఆ రిపోర్ట్స్ని మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంటాడు. ఏసీపీ సరైన పాయింట్తో ఎంట్రీ ఇచ్చినందుకు కావేరి, చిన్ని, బాలరాజు, హరి, శంకరం గారు కూడా చాలా సంతోషపడిపోతూ రిలాక్స్ అయిపోతారు. ఇక ఆ రిపోర్ట్స్ని మొత్తం కూడా పరిశీలించిన జడ్జి గారైతే ఈ ఫారెన్సిక్ రిపోర్ట్స్ని బట్టి చూస్తే సత్యం బాబు కడుపులో దిగిన కత్తిపైన బాలరాజు వేలు ముద్రలతో పాటు వేరొకరి వేలు ముద్రలు కూడా ఉన్నాయి అని నిర్ధారించబడింది. అంటే ఆ కత్తిని బాలరాజే సత్యంబాబు ఒంట్లోకి దింపాడా, లేకపోతే ఎవరైనా ఆ కత్తితో బాలరాజుని పొడిచిన తర్వాత బాలరాజు వేలుముద్రలు ఆ కత్తిపైన పడ్డాయో తెలుసుకోవాల్సి ఉంది. ఇంత పెద్ద నిజాన్ని దాచినందుకు పోలీసు వాళ్ళని కోర్టు మందలిస్తుంది. ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తుంది. అంతేకాకుండా ఇంకో వారం రోజుల్లో ఈ కత్తిపైన బాలరాజు వేలి ముద్రలతో పాటు ఉన్న మరొక వేలి ముద్రలు ఎవరియో కనిపెట్టాలి అని కోర్టు వాళ్ళని ఆదేశిస్తుంది అని చెప్పడంతో ఇక దేవా నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా దొరికిపోతాడు అని కంగారు పడిపోతూ ఉంటాడు. కావేరి, చిన్ని మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటారు. కోర్టు ఇంకొక వారం రోజుల పాటు వాయిదా వేయడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక కోర్టు టైం అయిపోయిన తర్వాత బాలరాజు కూడా బెయిల్ని పొడిగిస్తారు. ఇక ఏసీపీ విజయ్ బయటికి వచ్చిన తర్వాత చిన్ని పరిగెత్తుకుంటూ విజయ్ దగ్గరికి వెళ్ళి విజ్జు thank you Vijju అని చెప్పి విజయ్కి thanks చెప్తూ ఉంటుంది. కావేరి కూడా thanks అండి, సరైన సమయానికి వచ్చి బాలాని కాపాడారు అని కావేరి కూడా ఏసీపీ విజయ్కి thanks చెప్తూ ఉంటుంది. బాలరాజు గా బాలరాజు కూడా అవును ఏసీపీ సార్, మీరు నిజంగా దేవుళ్ళ సమయానికి వచ్చి కోర్టు వాళ్ళకి ఆ రిపోర్ట్స్ చూపించి నన్ను సేవ్ చేశారు అని చెప్పగానే ఇక ఏసీపీ కూడా ఓకే అండి అని అంటూ ఉంటాడు. ఇక లాయర్ హరి, అవును ఏసీపీ సార్, మీకు ఈ కేసు గురించి ఎలా తెలిసింది, మీ దాకా ఈ కేసు ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఏసీపీ విజయ్, మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడి వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళే ఈ విషయాన్ని మొత్తం కూడా నాతో చెప్పారు. బాలరాజు నిజంగా చాలా మంచివాడు, ఎవరికి ఏ అపకారం చెయ్యనివాడు, ఎదు ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఎంత కష్టనైనా భరించేవాడు. అలాంటి అతను హత్య చేయడం ఏంటా అని నేను నా అండర్ గ్రౌండ్లో ఎంక్వైరీ చేశాను. అలా ఎంక్వైరీలో భాగంగా ఆ రోజు సత్యంబాబుని పొడిచిన కత్తిపైన వేలిముద్రల పైన కూడా రీసెర్చ్ చేశాను. అప్పుడు తెలిసింది ఆ కత్తిపైన బాలరాజు వేలుముద్రలతో పాటు వేరొకరి వేలుముద్రలు కూడా ఉన్నావని. అప్పుడు అర్థమైంది ఈ హత్య చేసింది బాలరాజు కాదు, ఎవరో చేశారు అని. ఎవరో చేసి ఆ హత్యని బాలరాజుపై వేశారు అని తెలిసింది. అంతేకాకుండా ఈరోజే బాలరాజుకి శిక్ష విధించారని కూడా తెలిసి వెంటనే ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చాను అని ఏసీపీ చెప్తూ ఉంటే ఇక కావేరి, బాలరాజు, చిన్ని, హరి అయితే సంతోషపడుతూ ఉంటారు. ఇక ఏసీపీ విజయ్, ఇక మీరు ధైర్యంగా ఉండండి, పోలీసులు చూసుకుంటారు. ఆ కత్తి పైన బాలరాజు వేలుముద్రలతో పాటు ఉన్న వేరొక వేలుముద్రలు ఎవరియో కూడా వాళ్ళే కనిపెడతారు. అప్పుడు అర్థమవుతుంది ఆ హత్య చేసింది ఎవరో అని చెప్పి ఇక విజయ్ అయితే నాకు చాలా పనులున్నాయి, వస్తాను చిన్ని, వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఏసీపీ విజయ్ వెళ్ళిపోయిన తర్వాత దేవా నాగవల్లి అయితే మొహాలు వాడిపోయి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే కావేరి చిటికలు వేసి వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. ఏంటి కోర్టులో జరిగిన దానికి మీ ఇద్దరికీ దిమ్మ తిరిగి బొమ్మ కనపడినట్టుంది. ఇప్పటికైనా నమ్మండి, తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికీ తప్పించుకోలేరు. మీరు ఏం చేయాలని చూసినా కూడా పైన భగవంతుడు అనేవాడుంటాడు. తప్పు చేసిన వాళ్ళని ఎప్పటికీ తప్పించలేరు. నా భర్తని హత్య కేసులో ఇరికించాలని చూశావు, అది దాచిపెట్టాలని కూడా పోలీసు వాళ్ళని డబ్బుతో కొనేశావు. ఆఖరికి శంకరం గారు సాక్ష్యం చెప్పబోతున్నారని తెలిసి శంకరం గారు కూతుర్ని కిడ్నాప్ చేసి శంకరం గారు కూడా సాక్ష్యం చెప్పకుండా చేశావు. చివరి నిమిషంలో ఏసీపీ విజయ్ గారు దేవుళ్ళ వచ్చి అసలైన సాక్ష్యాన్ని కోర్టు వారికి చూపించారు. ఇప్పుడు ఇంకో వారం రోజుల్లో ఆ కత్తిపైన ఉన్న బాలరాజు వేలిముద్రలతో పాటు వేరెవరియో తెలిసిపోతుంది కదా, అవి ఎవరియో నీకు కూడా బాగా తెలిసే ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది ఎవరికి శిక్ష పడుతుంది అని అని కావేరి అంటూ ఉంటే దేవా నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక బాలరాజు, మిత్రమా సిద్ధపడు, జైలుకి వెళ్ళడానికి చిప్పకూడు తినడానికి రెడీగా ఉండు అని బాలరాజు దేవాని హెచ్చరిస్తూ ఉంటాడు. దాంతో దేవా నాగవల్లి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కావేరి, బాలరాజు, చిన్ని అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా చివరి నిమిషంలో ఏసీపీ విజయ్ ఎంట్రీతో బాలరాజు నిర్దోషి అని రుజువబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.